ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది.
అనగనగా ఒక ఊరిలో ఎవరూ లేని అవ్వ జీవిస్తూ ఉండేది. ఆమె రోజూ ఎవరో ఒకరి దగ్గర పనిచేసి వచ్చిండే డబ్బులతో కడుపు నింపుకునేది. ఒకరోజు,
ఈరోజు ఎక్కడా పని దొరకలేదు. ఇక్కడున్న కొట్లల్లో ఏదో ఒక పని దొరుకుతుందేమో అడుగుదాం. అయ్యా, ఈ కొట్టులో ఏమన్నా పని దొరుకుతుందా?
నేను బ్రతికేదే కష్టంగా ఉంటే నీకు పని నేనెక్కడి నుండి తెచ్చేది? కావాలంటే ఒక పైసా బిచ్చమేస్తా, తీసుకో.
నాకు ఊరికే డబ్బులు అవసరం లేదు, పని కోసం వచ్చా. పని ఏమైనా ఉంటే చేసి డబ్బులు తీసుకుంటా.
పని లేదు ఏమీ లేదు, వెళ్ళు వెళ్ళు. అలా అతను చెప్పగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది. అంతలో ఆ రాజ్యంలో మంత్రి రాజ సందర్శన చేస్తున్నాడు. అలా చేస్తూ అక్కడికి వచ్చేసరికి అక్కడ ఒక చనిపోయిన ఎలుక పడి ఉంది. అది ఆ మంత్రి చూస్తూ ఉండగా ఆ సైనికుడు,
మీరు చాలా తెలివైన వారు. మీలా ఉన్నత స్థానం చేరాలంటే ఏం చేయాలి మంత్రిగారు?
కష్టపడి నిజాయితీగా పనిచేసే తెలివైన వాడు ఎవరైనా వారు చేసే పనిలో ఉన్నత స్థానం తప్పకుండా పొందుతారు. నీకు అర్థమయ్యేలా చెబుతాను విను. ఇక్కడ చనిపోయిన ఒక ఎలుక పడి ఉంది చూసావా? కష్టపడి పనిచేసే తెలివైన వాడు దాని ద్వారా కూడా లక్షలు సంపాదిస్తాడు
మీరు చెప్పే మాటలు చాలా తమాషాగా ఉండాయి.
అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా పక్కనే ఉండి వింటున్న ఆ అవ్వ,
మంత్రిగారు అన్న మాటలు ఎందుకు నిజం కాకూడదు? తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను
అని ఆ ఎలుకని తీసుకుంది. ఆ మంత్రి చూశాడు. ఆ అవ్వ ఎలుకను తీసుకొని ఊర్లోకి వెళుతుండగా,
ఈ చనిపోయిన ఎలుక ఎవరికి ఉపయోగపడుతుంది
అని అనుకుంటూ ఉండగా అటుగా ఒక వ్యక్తి పిల్లిని తీసుకొని వస్తున్నాడు. ఆ ఎలకను చూసిన పిల్లి యజమాని వైపు చూస్తూ అరుస్తూ ఉంది. అప్పుడు ఆ యజమాని, పెద్దమ్మా, ఆ ఎలుకను నాకిస్తే నీకు 5 పైసలు ఇస్తాను.
మంత్రిగారు చెప్పింది నిజమే, నీకు తప్పకుండా ఇస్తాను, తీసుకోండి.
అని ఆ ఎలుకని 5 పైసలకి ఇచ్చింది. అప్పుడు పిల్లి వెంటనే ఆ ఎలుకను నోటిలో పెట్టుకుంది.
నేను ఈ 5 పైసలు ఖర్చు పెట్టకుండా గుడి దగ్గర పూలు కొని అమ్ముతాను
అని పూలు కొని ఆ పూలను గుడి దగ్గర అమ్ముతుంది.
అవ్వా, పూలు ఎంతకిస్తున్నావు?
ఒక్క పట్లం పూలు ఒక్క పైసాకిస్తున్నా.
ఇవి ఈ రోజుటి పూలే కదవ్వా?
ఆ అవును.
ఆ సరే అవ్వా, ఇవ్వు.
అలా 5 పైసలతో 20 పైసలు సంపాదించింది.
నాకు ఈరోజు ఒక్క పైసా ఆహారానికి ఖర్చు పెట్టుకొని మిగతా వాటితో మజ్జిగ కొని రేపమ్ముతా. ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువగా ఉండాయి
అని తర్వాత రోజు మజ్జిగ కొని అమ్మింది.
చిక్కటి మజ్జిగ, కుండలో మజ్జిగ. మిమ్మల్ని మీరు మండే ఎండ నుండి కాపాడుకోండి
అని మజ్జిగ అమ్మి బాగా డబ్బులు సంపాదించింది. అప్పుడు ఆ అవ్వ
ఒకప్పుడు ఒక్క పైసా కూడా లేని నేను ఇప్పుడు 100 పైసలకు యజమానిని నేను. కొద్దిసేపు ఈ చెట్టు కింద కూర్చున్నాం
అని ఆ చెట్టు కింద కూర్చుంది. అప్పుడు ఆ అవ్వ పొలంలో కష్టపడి పనిచేస్తున్న ఆ రైతులను చూసి
పాపం రైతులు కష్టపడి పనిచేస్తున్నారు ఎండలో, వాళ్ళకి ఈ మజ్జిగ ఇద్దాం
అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి
ఇదిగో ఈ మజ్జిగ తాగి అప్పుడు పని చేసుకోండి
అని వాళ్లకు మజ్జిగ ఇచ్చింది.
పెద్దమ్మా, డబ్బులు రేపొచ్చి తీసుకో పెద్దమ్మా.
మీరు ఎండనక వాననక కష్టపడి పని చేస్తేనే కదా మాకు 5,000 నోట్లోకి వెళ్ళేది. మీకు కృతజ్ఞతగా ఈ పెద్దమ్మ ఇస్తుంది. సంతోషంగా తాగండి. సరే నాయనలారా, నేను వెళ్ళి వస్తా.
మంచి మనసున్న పెద్దమ్మకి అంతా మంచే జరగాలి.
ఇది ఇలా ఉండగా మరుసటి రోజు ఒక పెద్ద వర్షం వచ్చింది.
ఈ వర్షాన్ని కూడా నేను అనుకూలంగా మార్చుకోవాలి.
రేపు నేను గొడుగులు అమ్ముతాను
అని తర్వాత రోజు గొడుగులు అమ్మింది.
గొడుగులమ్మ గొడుగులు, ఎంతో చక్కనైన అందమైన గొడుగులు కొనుక్కోండి, వర్షంలో తడవకండి
అని ఆ గొడుగులు మొత్తం అమ్మేసింది. వాటితో మరిన్ని డబ్బులు సంపాదించింది. ఆ తర్వాత రోజు
ఈరోజు ఊరు బయటికి వెళ్ళి మంచి ప్రదేశం చూసుకొని ఒక గుడిసె కట్టుకుంటాను
అని ఊరి చివరికి వెళ్ళగానే ఒక వ్యక్తి 4 గాడిదలు వాటిపైన సంచులతో కనిపించాడు. ఆ గాడిదలు అక్కడి నుండి ఏ మాత్రమూ కదలడం లేదు. ఆ వ్యక్తి మాత్రం వాటిని లాగుతూ ఉన్నాడు. ఇవి కదలడం లేదు, దొంగలు వచ్చి వీటిని దోచుకుంటారేమో, త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. అది చూసిన అవ్వ
ఇతనికి నా అవసరం ఉన్నట్టుంది, ఈ అవకాశం నేను వినియోగించుకోవాలి
అని అక్కడకు వెళ్ళింది.
ఏం నాయనా, నీకు నా సహాయం ఏమన్నా కావాలా?
ఆ అవును పెద్దమ్మా, నా గాడిదలు 2 రోజుల నుండి ఆహారం దొరక్క అవి 2 రోజుల నుండి ఏమీ తినలేదు. దాంతో అవి కదలడం లేదు. ఇక్కడ ఎక్కడైనా గడ్డి దొరుకుతుందా?
ఊరిలోకి వెళితే తప్పకుండా దొరుకుతుంది నాయనా.
నేను వీటిని విడిచి వెళ్ళలేను. నువ్వు నాకు గడ్డి తెచ్చిస్తే నీకు నేను 15 బంగారు నాణ్యాలు ఇస్తాను.
అంటే ఈ సంచుల్లో ఉండేది బంగారు నాణ్యాలన్నమాట. అవును, నేను విన్నాను ఆ కొండల్లో నిధి ఉందని. అది ఇతను సంపాదించాడు. నాకు 15 నాణ్యాలు ఏంటి, నాకు ఒక గాడిద మీద ఉండే ఒక సంచి ఇస్తే అప్పుడు గడ్డి తీసుకొని వస్తాను.
వీటిలో బంగారం ఉందని నీకెలా తెలుసు?
వీటిలో బంగారు నాణ్యాలు ఉండబట్టేగా నువ్వు నాకు 15 బంగారు నాణ్యాలు ఇస్తానన్నావు.
ఈమె అడిగినట్టు ఇచ్చేస్తే సరిపోతుంది. లేకపోతే చీకటి పడితే దొంగలు వచ్చి దోచుకుంటారు. అలాగే పెద్దమ్మ, తీసుకురా, నువ్వు అడిగినట్టుగానే ఇస్తా
మాట తప్పకూడదు
అని అవ్వ మజ్జిగ ఇచ్చిన రైతుల దగ్గరికి వెళ్ళి,
నాయనలారా, నాకు గడ్డి కావాలి. నా దగ్గర 10 నాణ్యాలు ఉన్నాయి, మిగతావి రేపు వచ్చి ఇస్తా.
ఓ పెద్దమ్మ, నువ్వు మాకు ఎటువంటి డబ్బులు ఇవ్వనవసరం లేదు. నీకు కావలసినంత గడ్డి తీసుకుపో.
లేదు నాయనా లేదు, నాకు ఊరికేనే వద్దు, 15 నాణ్యాలు తీసుకోండి.
నువ్వు ఇంత గడ్డిని మోసుకుపోలేవు. మా దగ్గర ఒక గాడిద ఉంది, దాన్ని తీసుకొని వెళ్ళు. నీ పని అయిపోగానే ఆ గాడిదని తీసుకొనిరా.
సరేనైనా, మీకు ధన్యవాదాలు
అని అవ్వ కావలసినంత గడ్డిని గాడిద పైన వేసి తీసుకువెళ్ళింది. పెద్దమ్మ, నువ్వు నాకు చెప్పినట్టు గడ్డి తెచ్చి నన్ను నా గాడిదలను కాపాడావు. ఇదిగో నీకు చెప్పినట్టు బంగారు నాణ్యాలు సంచి. అవి తీసుకొని అవ్వ సంతోషంగా ఊరిలోకి వచ్చింది.
ఇప్పుడు నేను కొన్ని కోట్లకు అధిపతిని. ఇదంతా అప్పుడు ఆ మంత్రిగారు అనబట్టే. కాబట్టి అతనికి వీటిలో సగం ఇద్దాం
అని రాజుగారి కోట దగ్గరికి వెళ్ళింది. అంతలో కోట నుండి బయటికి వస్తున్న మంత్రి అవ్వని చూసి, నువ్వేగా ఆ రోజు చనిపోయిన ఎలుకని తీసుకొని వెళ్ళింది?
నేనే మంత్రి గారు. ఆ రోజు మీరు చెప్పిన మాట నేను నమ్మబట్టే ఇప్పుడు నేను కోటీశ్వరాలయ్యాను. నేను సంపాదించిన దానిలో మీకు కొంచెం ఇద్దామని వచ్చాను.
ఎంత గొప్ప మనసు నీది! నీ తెలివితేటలు అద్భుతం. వెంటనే రాజుగారికి చెప్పి మిమ్మల్ని ఈ రాజ్యానికి సలహాదారులుగా నియమించమని చెబుతాను. అలా ఆ అవ్వ ఆ రాజ్యానికి సలహాదారు అయింది.
ఈ వీడియో చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.